వేసవి కాలం వచ్చేసింది. ఎండల ప్రభావం క్రమంగా పెరుగుతోంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో వేడిగాలులు వీస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజల భద్రత కోసం ఆరోగ్య మంత్రిత్వ శాఖ చర్యలు చేపట్టింది. ఈ వేసవిలో వేడి తరంగాల నుంచి ఉత్పన్నమయ్యే సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, వాటి కారణంగా ప్రజలు అనారోగ్య బారిన పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలపై చర్చించేందుకు గాను కేంద్ర ఆరోగ్య మంత్రి డాక్టర్ mansukh mandaviya గురువారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నీతి ఆయోగ్తో పాటు పలువురు ప్రముఖులు, వైద్యులు, ఇతర నిపుణులు హాజరయ్యారు. ఈ సమావేశం అనంతరం ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రజల కోసం కొన్ని మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం చేయాలి అనేది ఒకసారి చూద్దాం. ఎల్లప్పుడూ హైడ్రేట్గా ఉండాలి. సమయానుకూలంగా నీళ్లు తాగుతూ ఉండాలి. ఎండలు మండిపోతున్నాయి కాబట్టి ప్రత్యక్ష సూర్యకాంతిని నిరోధించేందుకు ప్రయత్నించాలి. మధ్యాహ్నం పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్య బయట తిరగకుండా ఇండోర్స్లోనే ఉండాలి. ఈ ఎండాకాలంలో ఏం చేయకూడదు అనేది ఒకసారి చూద్దాం. ఈ మండు టెండల్లో ఎటువంటి కార్యకలాపాలు చేపట్టకుండా జాగ్రత్త పడాలి. మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల మధ్య వంట చేయడం మానుకోవాలి. వాహనాల్లో పిల్లలు, పెంపుడు జంతువులను ఎక్కువసేపు ఉంచొద్దు. మద్యపానం, టీ, కాఫీ, చక్కెర పానీయాలు, ఫీజీ డ్రింక్స్ ని మానుకోవాలి. చెప్పులు లేదా షూస్ లేకుండా బయట ఏమాత్రం తిరగకూడదు.